మా స్వామి దీక్ష తీసుకున్న తర్వాత అయ్యప్ప స్వాముల్ని భిక్షకైతే ఆహ్వానించడం జరిగిందండి. ఈరోజైతే అయ్యప్ప స్వాములు మా ఆహ్వానాన్ని మన్నించి మా ఇంటికి భోజనానికైతే వచ్చారనమాట. మొదట రాగానే పాద పూజ అయితే చేస్తున్నాను ఇక్కడ.
లేడబోతే నగన్న పుల్లల ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న దిగు దిగు దిగులావా నగన్న దివ్య సుందరి.
అలా భజనలన్నీ పూర్తి చేసుకొని పూజ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. తర్వాత ఇంకా అయ్యప్ప స్వాములకి భిక్ష కోసం అన్ని ఏర్పాట్లు చేశాను. పొద్దున్నుంచి ఈరోజు అయ్యప్ప స్వాముల కోసం అని చెప్పి కొన్ని వెరైటీ ఐటమ్స్ అయితే చేశానన్నమాట.
అయ్యప్ప స్వామి ఓం శ్రీ శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి.
ఆ విధంగా అయ్యప్ప స్వాములు భిక్షని పూర్తి చేసి మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. తర్వాత మేము కూడా ఇక్కడ భోజనం అయితే చేసేస్తున్నామండి. నిజంగా ఈరోజు కార్యక్రమం అంతా చాలా బాగా జరిగింది.